Hi everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం చికెన్ మంచూరియా సింపుల్ స్టెప్లు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. స్పెషల్గా ఈ చికెన్ మంచూరియా ఎందుకు చేస్తున్నానంటే, మనకు రూమ్స్లో కానీ వీకెండ్స్ కానీ ఎవరైతే స్టూడెంట్స్ వీళ్ళు రూమ్లో ఫ్రీ టైంలో ఉండి బయట తినటం కన్నా మనం ఇంట్లో ఈజీ స్టెప్స్లో ప్రిపేర్ చేసుకొని తినటానికి ఎలా అనేది ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ మనం చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం చికెన్ తీసుకుందాం. నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మీరు ఎంతమంది ఉంటే అలా క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. బోన్లెస్ చికెన్ అయితే మనకి బాగుండిద్ది. బోన్స్ తినేవాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. నేను బోన్స్ కూడా కలిపి కొట్టించాను. తర్వాత మనకి సాల్ట్, కారం, పసుపు, మిరియాల పొడి, ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే జీరా పౌడర్. బైండింగ్ కోసం మనం కార్న్ఫ్లోర్ అండ్ బియ్య పిండి రెండు తీసుకున్నాం. అలాగే ఒక మీడియం సైజు నిమ్మకాయ, ఫుడ్ కలర్, అలాగే ఆయిల్. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ అనమాట. మనం బోన్లెస్ ఈ విధంగా మీడియం సైజ్ ముక్క మనం కట్ చేయించుకోవాలి. మీకు బోన్స్ కావాలంటే బోన్స్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ మనం మ్యారినేషన్ కోసం చికెన్ తీసుకున్నాం కదా, ఇందులో ఫస్ట్ సాల్ట్ యాడ్ చేయండి. మనకి కొంచెం అటు ఇటుగా మనకు సరిపడినంత మట్టుకి సుమారుగా మనం వేసుకుంటే బెటర్. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా మనం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. తర్వాత పెప్పర్ అన్నమాట. ఇది ఎందుకంటే మనం స్పైసీనెస్ అనేది అడ్జస్ట్ చేసిద్ది మనకి. ఉంటే ఇది ఆప్షనల్, ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా మనం స్కిప్ చేయొచ్చు అనమాట. తర్వాత మనకి ధనియాల పొడి, ఇది కూడా మన బైండ్కి మసాలా అనేది బాగా ముక్కకు పట్టడానికి మనకి ఇది యూజ్ చేస్తారు. ప్రతి రెగ్యులర్ రెసిపీలో ఇది యూజ్ చేసేదే. మనం ఎప్పుడైనా చికెన్ రెసిపీస్ చేసుకునేటప్పుడు ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయడానికే మీరు ట్రై చేయండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుండిద్ది. ఆ తర్వాత మనం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. మీరు క్వాంటిటీ కనుక చికెన్ క్వాంటిటీ పెంచితే ఒక స్పూన్ అలా తీసేసుకోండి. అలాగే మనం కొంచెం పసుపు కూడా, పసుపు నేను కొంచెం వేసాను. అలాగే ఫుడ్ కలర్ కూడా ఆప్షనల్ అనమాట. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఎందుకంటే మనకి బయట ఉన్నట్టు ఉండాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇది జీరా పౌడర్ అనమాట. మనకి ఉంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేయండి. ఎందుకంటే ఇది మనకి హెవీగా అనిపించకుండా మనకి బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఒకసారి దీని అంతటిని మనం మిక్స్ చేసుకుందాం.
మనం దీన్ని ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు మనం దీన్ని కలిపేసుకోవాలి. ఫస్ట్ మసాలా అన్నీ పట్టే విధంగా కలిపేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ పిండేసుకోవచ్చు. ఇప్పుడు మనం మీడియం సైజు నిమ్మకాయ అనేది తీసుకొని ఇంక లాస్ట్ వచ్చేసి మనం కార్న్ఫ్లోర్ అను బియ్య పిండి వేసుకుందాం. కార్న్ఫ్లోర్ వచ్చేసి మనకి క్రిస్పీనెస్ కోసం, బియ్య పిండి వచ్చేసి మనకు బైండింగ్ అనేది బాగుండిద్ది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం దీన్ని ఈవెన్గా మిక్స్ చేసుకుందాం. ఏంటంటే ఇది మనకి ఫ్రై చేసుకోవటానికి క్రిస్పీనెస్ అన్న లోన్ సాఫ్ట్గా ఉంటుంది మనకి. ఇది ఈ విధంగా మనం ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఆయిల్ ఇలా మరి గట్టిగా లేకుండా అనమాట, మనకు టూ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ తీసేసుకోండి. తీసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ అనేది మనం పక్కన పెట్టేద్దాం దీన్ని. అప్పుడే మనకు మసాలా ముక్క బాగా పట్టి మనకి తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. మనం చికెన్ మంచూరియాకి టాస్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, ఒక కరివేపాకు రెమ్మ, అలాగే ఒక క్యాప్సికమ్, కొత్తిమీర, ketchup, soya sauce, green chilli sauce, hot red chilli sauce, అలాగే కొంచెం కార్న్ఫ్లవర్. మనం మ్యారినేట్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన దాకా మనం చూడాలి. మనం fry one and half hour మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. మనం మీడియం సైజులో కట్ చేసుకున్నాయి మనం ఫ్రై చేసుకొని మనం టాస్ చేసుకున్నాం. నువ్వు చేతి వేయడానికి ఇబ్బందిగా ఉంటే మనం స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, అలాగే మిర్చి, ఆనియన్స్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకుందాం.
ఈ టైంలో మనం ఒక రెమ్మ కరివేపాకు కట్ చేసుకుని క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ అలాగే one one and half minute అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం సాసెస్ యాడ్ చేసుకుందాం. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అలాగా కెచప్ యాడ్ చేద్దాం. Chilli sauce, ఒక spoon soya sauce, green chilli ఒక హాఫ్ స్పూన్ అలా చాలు. యాడ్ చేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా వన్ మినిట్ అలా టాస్ చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేద్దాం. మనం ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒక half spoon chilli powder add చేద్దాం. అలాగే సాల్ట్ కూడా కొంచెం. అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న కార్న్ఫ్లవర్ ఏదైతే ఉందో అందులో కాసిన వాటర్ మిక్స్ చేసి ఇందులో వేసేద్దాం. అంతా థిక్గా అయిపోతుంది అనమాట మనకి. ఇలా థిక్ అయిపోయిన వెంటనే మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకుందాం. కొంచెం హై ఫ్లేమ్లో టాస్ చేసుకుందాం. మనకు ఫైనల్గా ఇలా ఉంటుంది. మనం లైట్గా కొరియాండర్ జల్లుకొని టాస్ చేసుకుందాం. ఫైనల్గా మనకి ఈ విధంగా ఉంటుంది మంచూరియా. మనం ఇంకా ప్లేటింగ్ చేసుకో చేసేసుకోవటమే.
కానీ
మనకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. అన్నీ అయితే అడ్జస్ట్ చేసేసాం. మీకు ఏమైనా కావాలన్నా స్పైసీ కావాలన్నా మనం అడిషనల్గా పెప్పర్ అలాంటివి యాడ్ చేసుకొని ఈక్వల్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి.